నామినేషన్ పూర్తి చేయడం జరిగింది. ఆళ్ళగడ్డ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పోటీలోకి దిగడం జరిగింది. నిజంగంటే ఈ ఐదు సంవత్సరాలు, దానికన్నా ముందు భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ పోరాటం అంతా కూడా ఒక ఎత్తు జరుగుతుంది, ఇంకో ఎత్తున ప్రజలు పడే ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా మేము చూడడం జరిగింది. ఇంతకు ముందులాగా రాజకీయాలు లేవు. దురదృష్టం ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో పరిస్థితిని అర్థం కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు వైసీపీ నాయకులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ గెలుస్తేనే ఈ కూటమిలో ఏదైతే అభ్యర్థులు గెలుస్తారో అప్పుడే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఒక నిర్ణయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆళ్ళగడ్డలో నాతో పాటు ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఇబ్బందులు పడిన ప్రతి ఒక్క కార్యకర్త నాతో పాటు కేసులు ఎప్పించుకొని నా కోసము జైలుకెళ్ళి నా కోసము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న నా కార్యకర్తలని, నా కుటుంబ సభ్యులని కాపాడుకోవడమే కాకుండా ఈ ఆళ్ళగడ్డ ప్రజల బాధ్యత కూడా నేను తీసుకోవడం జరిగింది. ఇది కేవలము రాజకీయ కోణంలో కాకుండా ప్రతి ఒక్క ఇంటికి వాళ్ళ ఇంట్లో ఒక అక్కగా, ఒక చెల్లెలుగా, ఒక కూతురుగా ఉండిపోవడానికి అన్ని విధాలుగా కూడా నేను ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఇద్దరు చనిపోయిన తర్వాత రాజకీయ పరిస్థితులు మేము వచ్చిన తర్వాత మారడం జరిగింది. ప్రజల్లో తల్లిదండ్రులను చూసుకోవడమే కాకుండా ప్రజలు తప్ప ఆళ్ళగడ్డ రాజకీయాలు తప్ప మాకు ఇంకా చేసేది ఏవీ లేదు, ఏ ఆలోచన లేవు. మా కంప్లీట్ జీవితం అంతా ఆళ్ళగడ్డ ప్రజల కోసము, ఆళ్ళగడ్డ కోసం అంకితం చేస్తున్నాము. తప్పకుండా వీళ్ళకి న్యాయం చేసే విధంగానే రేపొద్దున మా కుటుంబ సభ్యులు కానీ మేము కానీ నడుచుకోవడం జరుగుతుంది. ఈ నేను చెప్పిన ఇందాక నేను స్పీచ్లో చెప్పిన ఎనభై పర్సెంట్ పనులు పూర్తి చేసిన తర్వాతనే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం ఉంటుంది తప్ప దాంట్లో ఏ ఒక్కటి నేను ఎనభై పర్సెంట్ కన్నా తక్కువ ఉంటే మాత్రము నేను పోటీ కూడా చేయను. ఆ నమ్మకం నాకుంది. నాకు బీజేపీ సపోర్ట్ రేపొద్దున గెలిచిన తర్వాత ఉంటుంది, జన సైనికులు సపోర్ట్ ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారిది ఉంటుంది, కేంద్రంలో మరి బీజేపీ సపోర్ట్ ఉంటుంది, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సపోర్టు, లోకేష్ అన్న గారి ఆశీర్వాదాలతో తప్పకుండా ఆళ్ళగడ్డని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలతో పాటు ఏదైతే తాగునీటి సమస్య, రైతులు పడే సాగునీటి సమస్యలు కూడా అన్ని విధాలుగా కూడా ఏర్పాట్లు చేపించుకొని ముందుగానే అన్ని ఆలోచించుకొని పెట్టుకోవడం జరిగింది. రేపు అధికారంలోకి రావడం ఆలస్యము, కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఇళ్లలో దర్జాగా మీరు ఉండండి. మీకోసం ఈ ఐదు సంవత్సరాలు వచ్చే ఐదు సంవత్సరాలు కష్టపడమే కాకుండా అన్ని విధాలుగా మీకు ఇచ్చిన మాట నెరవేర్చడానికి ఈ ఐదు సంవత్సరాలు నేను కష్టపడుతున్నా కష్టపడబోతున్నాను. మీ ఆశీర్వాదాలు ఉంటే ఆళ్ళగడ్డ ప్రజలు ఆశీర్వాదాలు ఉంటే ఇంకా కష్టపడతాను. శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారి ఆశీర్వాదాలతో మరి ఆమె ఈరోజు శోభమ్మ చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాలు ఎట్లా నెట్టుకొని వచ్చినాము, ఎట్లా కార్యకర్తలను చూసుకున్నాము, ఎట్లా కష్టాలు నుంచి బయటకు వచ్చామనేది మాకు కూడా తెలియదు. సో తప్పకుండా వచ్చే రోజుల్లో ఇక్కడున్న ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలు, ఆఖరికి వైసీపీలో ఉన్న నాయకులు కూడా ఒకసారి ఆలోచించండి. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వైసీపీ నాయకుల మీద మేము తప్పుడు కేసులు పెట్టలేదు, ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం మేము చేయలేదు. ఎందుకంటే నా ఆలోచన విధానం ఆ విధంగా లేదు కాబట్టి. నా జోలికి ఎవడైనా వస్తే, నా కుటుంబం జోలికి ఎవడైనా వస్తే, నా కార్యకర్తల జోలికి వస్తే నేను అగ్రెసివ్గా ముందుకెళ్ళనే తప్ప ఎక్కడ కూడా నేను అధికారం చేతిలో ఉందని చెప్పి ఏ రోజు కూడా ఏ ఒక్క కార్యకర్తను కూడా నేను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయలేదు. సో దయచేసి వైసీపీలో ఉన్న నాయకులు కూడా ఆలోచించండి, ఎటువంటి నాయకత్వం రావాలా, ఎటువంటి మరి నాయకులు వస్తే మీకు మంచి జరుగుతుందని చెప్పి కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు కూడా ప్రజలకి నాకే ఓటేమని నేను అడగలేదు, నాకు ఓటు వేస్తే నేను ఏం చేయగలుగుతాను, నా ఆలోచన విధానం ఏంటని చెప్పి కూడా ప్రజలకు చెప్పడం జరిగింది. జనసేన, టీడీపీ అనేది పార్టీల అతీతంగా మీరందరూ కూడా ఆళ్ళగడ్డ బాగుపడాలంటే ఎవరు ఉండాలనే ఆలోచనతో నాకు ఓటేమని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. అంతేకాకుండా వాలంటీర్లు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు వాలంటీర్ అందరూ కూడా రాజీనామా చేసి నా కోసం పనిచేయండి అని చెప్పి అంటున్నారు. ఏ నమ్మకంతో అంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం కావట్లేదు. ఎమ్మెల్యేలుగా ఈరోజు ఉన్న గెలుచుకున్న గతంలో వైసీపీ నాయకులు వాళ్ళతో రాజీనామా చేయించుకొని సిగ్గు లేకుండా వాళ్ళతో పనులు చేయించుకుంటున్నారు. వాళ్ళకి సరైన ఉద్యోగాలు ఇవ్వకపోయినా పక్కన పెట్టండి, రాజీనామా చేస్తే రేపొద్దున వాళ్ళకి ఉద్యోగాలు ఎవరిస్తారండి? రేపొద్దున వాళ్ళు వైసీపీ నాయకుల ముద్ర వేసుకొని మీరు ఎవరైతే ఇప్పుడు రాజీనామా చేస్తారో రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానం చూడండి. వాలంటీర్లు రేపొద్దున మేము వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లను తీసేయమని చెప్పడమే కాకుండా వాళ్ళ జీతాలు కూడా ఐదు వేల నుంచి పదివేలు చేయడం జరిగింది. అంటే రేపొద్దున మా నాయకత్వం వస్తే సరైన పద్ధతిలో వాళ్ళని తీసుకెళ్లి సరైన పద్ధతిలో వాళ్ళని వాడుకొని ప్రజలకి సేవ చేసేటట్టుగా వాళ్ళని తీర్చిదిద్దుతామని నమ్మకం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇవన్నీ నేను వాలంటీర్లు అందరూ కూడా నేను దయచేసి వాళ్ళని విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరు రాజీనామా చేసి మీ ఉద్యోగాలను కావచ్చు, మీ కుటుంబ సభ్యులను కావచ్చు, మీరు పణంగా పెట్టి వైసీపీకి చేయాల్సిన అవసరం లేదు. వైసీపీ నాయకులు ఎవరికి ఏం మంచి చేయలేదు. ఒకసారి మీ వాలంటీర్లు ఆలోచించండి, మీ ఇంట్లో కొన్ని పనులు జరిగినాయా? వాలంటీర్లకు ఏమైనా జీతాలు ఇచ్చేసినారా? వాలంటీర్లకు ఏమైనా ఇల్లు కట్టించినారా? నేను ఎన్నో కుటుంబాలను కలిసడం జరిగింది, ఎంతో ఎంతోమంది వాలంటీర్లను కలిసిన ఎవరు కూడా సుఖంగా లేరు, ఎవరు కూడా సొంత ఇంట్లో లేరు, ఎవరు కూడా పట్టాలు లేవు, ఎవరు కూడా ఉద్యోగాలు లేక ఈరోజు ఇబ్బందులు పడే కార్యక్రమాలు ఉన్నాయి. సొంత వాలంటీర్లు మీలలో మీరు పనిచేసుకోలేని పరిస్థితి ఈ ప్రభుత్వం అవసరమా అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ప్రజలందరి ఆశీర్వాదాలు మా మీద ఉండాలా, మా కుటుంబం పైన ఉండాలా. తప్పకుండా మేమందరం కూడా కష్టపడి వచ్చే రోజుల్లో ఆళ్ళగడ్డని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడమే కాకుండా ఏ సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉండి నా వాళ్ళని, నా కార్యకర్తలు, నా ప్రజల్ని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆళ్ళగడ్డ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించండి. గెలిస్తే నేను గెలిచినట్టుగా కాదు, భూమా కుటుంబం గెలిచినట్టుగా కాదు, ఆళ్ళగడ్డ ప్రజలు గెలిచినట్టుగా. కాబట్టి మీ గెలుపు కోసం మీరు మీకు ఓటు వేసుకోవాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఓటు వేసి మీరేయడమే కాకుండా పది మందికి చెప్పి వేయించండి. ఈ వచ్చే ఏదైతే గెలిచిన తర్వాత ఈ గెలుపు ఆళ్ళగడ్డకి అంకితం చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.